రేపే mukkanuma సంక్రాంతి పండుగ చివరి రోజు. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కుక్క కనిపిస్తే ఈ పని చేయండి చాలు. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ పోతాయి. మీకు ఉండే సమస్యలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ దరిద్రం మొత్తం కూడా పోతుంది. కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా సులభంగా బయటపడగలుగుతారు. మీ ఇంట్లోని గొడవలు, మానసిక సమస్యలు పోయి ఇంట్లో వారందరూ కూడా ఆనందంగా ఉండగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ mukkanuma రోజున కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలి, ఏ విషయాన్ని ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. mukkanuma రోజున కూడా గారెలు తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉంటారని. mukkanuma రోజున మినుములతో చేసిన గారెలను తినటం వలన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచిది, ఆయుష్ పెరుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ కూడా mukkanuma రోజున మినుములతో చేసిన గారెలను కనీసం ఒక గారెను అయినా సరే తినండి. అలాగే కనుమ రోజున ఒక కూరను తినకూడదు. మరి ఆ కూర ఏమిటి అంటే దుంపల కూర. ఆలుగడ్డ దుంపలు, బంగాళదుంపలు అంటే కేవలం చిలగడ దుంపలు కాదు, చామ దుంపలు, ముల్లంగి దుంపలు, కంద దుంపలు, ఇలా దుంప జాతికి చెందిన ఏ దుంపలను కూడా తినకూడదు. కాదని mukkanuma రోజున దుంపల కూరను తింటే దరిద్రం పడుతుంది, అప్పుల పాలైపోతారు, లేనిపోని కష్టాలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. mukkanuma రోజున నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, కానీ దుంపలను మాత్రం తినకూడదని శాస్త్రం చెబుతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. అదేవిధంగా mukkanuma రోజున పెద్ద కోరికలు ఉన్నవారు, ఆ కోరికలు తీరాలనుకునేవారు ఒక గాజు గ్లాసులో సగానికి మంచినీళ్లు తీసుకుని ఆ నీటిలో అర స్పూన్ పసుపును, చిటికెడు కుంకుమను, చిటికెడు పచ్చకర్పూరం పొడిని వేసి వీటన్నింటినీ కూడా నీటిలో మిక్స్ చేసేసి తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి మీ ఇంట్లోని తులసి చెట్టు మొదట్లో పోసి మీకు ఉన్న కోరికను ఆ తులసి మొక్కకు చెప్పుకోండి. అలా చెప్పుకుంటే వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ కల్లా కూడా మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం సూర్యోదయం సమయంలో కానీ లేదా సూర్యాస్తమయ సమయంలో కానీ చేయాలి. ఇలా పసుపును, కుంకుమను, కర్పూరాన్ని నీటిలో కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
సంక్రాంతి పండుగలో నాలుగవ రోజున mukkanuma అంటారు. ఆ రోజున గ్రామ దేవతలకు పసుపు కుంకుమ ఇచ్చి గ్రామాన్ని తమను రక్షించమని వేడుకొని బలి ఇస్తారు. ఈ రోజున నాన్ వెజ్ తింటారు. అందుకే ఈ రోజుకు mukkanuma అంటారు. ఈ రోజున అత్తారింటికి తిరిగి పయనమవుతారు. అందుకే mukkanuma రోజున నాన్ వెజ్తో మంచి భోజనం పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఆడపిల్లల్ని అత్తవారింటికి పంపుతారు. కొందరైతే mukkanuma రోజు కూడా ప్రయాణం చేయకూడదు అంటారు. కానీ దీనికి శాస్త్రపరంగా ఎలాంటి ఆధారాలు లేవు. సాధారణంగా mukkanuma రోజు రథం ముగ్గు వేస్తారు. కొందరైతే mukkanuma రోజు రథం ముగ్గు వేసి పక్కింటి వాళ్ళ వాకిట్లో వేసి రథం ముగ్గును కలిపి అలా ఊరంతా కలిసి పెద్ద రథాన్ని తయారు చేస్తారు. అసలు mukkanuma అనేది శాస్త్రాలలో లేదని ఎవరో తీసుకుని వచ్చి కనుమకు అతికించారని అలా అలా ప్రచారంలోనికి వచ్చిందంటారు. మరో వాదన ప్రకారంగా mukkanuma అనేది ఉందంటారు. ఈ రెండు వివాదాల మధ్య ఈ పండుగ కొన్ని చోట్ల జరుపుతారు, మరికొన్ని చోట్ల వదిలివేస్తూ ఉంటారు. అయితే పండుగలకు సంబంధించి అనవసర వివాదాలు, వాదనలు పెట్టుకోకూడదు. మీరు విశ్వసిస్తే జరుపుకోండి, లేదంటే వదిలివేయండి. అంతేకాని మనకు తెలిసింది మాత్రమే వాస్తవం అన్నట్టు వాదనకు దిగటం ఎంత మాత్రం సమన్వనీయం కాదు అంటారు పండితులు. జంతువుల్లో అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువు శునకాలు. ఆది మానవుడి కాలం నుండి కుక్కలకు మానవులు మచ్చిక చేసుకున్నారు. అప్పుడు వేటలో తమ పెంపుడు కుక్కలను ఉపయోగించుకునేవారు. మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలలో కూడా ఎంతో తెలివిని ప్రసాదిస్తాయి. కుక్కలు వాసన చూసి దేనినైనా సరే పసిగట్టగలుగుతాయి. అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రపరంగా చెబుతుంది. మనం చూడలేని నెగటివ్ ఎనర్జీలను సైతం కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో సహా స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమనం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం ఇంటికి రక్షణగా కంటే మానసిక ఆనందం కోసం కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. గ్రామంలో కంటే పట్టణాలు కుక్కలను ఎక్కువగా పెంచుకుంటున్నారు. పట్టణాల్లో ఇతరులతో తక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితో అయినా సరే సరదాగా గడపవచ్చునని అనుకుంటారు. ఎందుకంటే మనుషులకు అత్యంత సన్నిహితంగా ఉండే జంతువులలో కుక్కలు ఒకటి ఎంత ముద్ద పడేస్తే ఎంతో విశ్వాసంగా పడి ఉంటాయి. పెంపుడు కుక్కలైనా ఊర కుక్కలైనా సరే తిండి పెట్టిన వారి పట్ల విశ్వాసంగా పడి ఉండడం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం. కుక్క కాలభైరవుని యొక్క ప్రతిరూపం. శునకం అనగా కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు చాలా ఎక్కువగా I power ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షుపక్షాదులు ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగం గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచినట్టు కల వచ్చినా లేదా మరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అది త్వరలోనే మీకు ఉన్న మిత్రువులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళినప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్కే వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతుంటారని సంకేతం. అలాగే చక్కగా muggulu పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని అర్థం. కుక్క అయితే ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్షా స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మన ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతమో అర్థమైంది కదా. మీ ఇంటి ముందు కూడా కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్నా, మీరు బయటకు వెళుతున్నప్పుడు ఎదురు వచ్చినా అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించడానికి తగినట్టుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పంపించి పెట్టి పంపించండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, అప్పటికి అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళుతున్నప్పుడు బయట కుక్క మీరు నోటితో తడిచి ఎదురు వచ్చినట్లయితే దానికి దాటుకొని వెళ్ళవద్దు, కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి.
ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్టుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవుడి మరియు శనిదేవునికి చాలా ప్రీతికరమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కుక్కలు మన ఇండ్ల దగ్గర కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీధి కుక్కలు పగటిపూట రాత్రిపూట వీధుల్లో తిరుగుతూ ఉంటాయి. కొన్ని వీధి కుక్కలకు ఆహారం లేక బక్క చిక్కిపోయి వీధుల్లోనే చనిపోతూ ఉంటాయి. వాటిని చూస్తే చాలా జాలి వేస్తుంది. అలా ఆహారం దొరకక అలమటించే కుక్కలకు ఏ రోజు ఆహారం పెట్టినా విశేషమైన ఫలితం వస్తుంది. ప్రతిరోజు ఎవరైతే కొంచెం అన్నాన్ని వీధి కుక్కలకు పెడతారో అలాంటి వారికి సకల దేవతల ఆశీర్వాదము లభిస్తుంది. ప్రమాదాలు జరగవు అని పెద్దలు చెబుతున్నారు. సాయంత్రం ఏడులోపు, చీకటి పడేలోపు లేదా రాత్రి సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఒక పరిహారం చేయండి చాలు, మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ mukkanuma రోజున వీధి కుక్క కనిపిస్తే ఆ కుక్క దగ్గరకు పిలిచి పెరుగులో అన్నం కలిపి ఉప్పు లేకుండా ఆ పెరుగన్నాన్ని కుక్కకు ఆహారంగా పెట్టండి. ఒక వీధి కుక్కకు పెట్టవచ్చు, లేదా వీధిలో ఉండే కుక్కలకు పెట్టవచ్చు. మీ ఓపికను బట్టి ఎన్ని కుక్కలకు అయినా సరే పెరుగన్నము పెట్టుకోవచ్చు. మీరు పెట్టిన అన్నం ఆ కుక్కలు తింటున్నప్పుడు అక్కడే నిలబడి మా ఇంటిలో వారికి ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు, పీడలన్నీ ఈ రోజుతో పోవాలి, కష్టాలన్నీ ఈ రోజుతో పోవాలి, మా జీవితాలు అద్భుతంగా మారాలని సంకల్పం చెప్పుకోండి. కుక్కలు అన్నం తినేసిన తర్వాత ఇక అక్కడి నుంచి వచ్చి వేయండి. ఇలా mukkanuma రోజున కుక్కలకు పెరుగన్నం పెడితే చాలా మంచిది. పెరుగు దొరకని వారు గారెలు కానీ మీరు వండిన అన్నం కూరలను కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోవచ్చు. mukkanuma రోజున ఇలా కుక్కలకు ఆహారం పెట్టి సాయం చేసిన మీ జీవితంలోని సమస్యలన్నీ కష్టాలన్నీ పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా mukkanuma రోజు పగటిపూట కానీ లేదా రాత్రిపూట కానీ ఏ సమయంలో కనిపించినా ఇలా చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.